Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe green aloo masala. ఈ ఆలూ మసాలా కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసే విధంగా కాకుండా కాస్త కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి. రైస్, చపాతీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ గ్రీన్ ఆలూ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఆలూను తీసుకోండి. నేను తీసుకున్న ఆలు వెయిట్ వచ్చేసి 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న ఆలూపై పొట్టంతా నీట్గా తీసేయండి. ఇలా ఆలూపై పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఆలూని ఉడికించి కర్రీని ప్రిపేర్ చేసుకుంటాము కాబట్టి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటేనే ఆలు ముక్క విరిగిపోకుండా ఉంటుంది. ఇదే పద్ధతిలో మిగిలి ఉన్న ఆలూని కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఆలూని ఉడికించడం కోసం కుక్కర్ను తీసుకోండి. అందులో కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలను వేసేయండి. నేను ఆలూని కుక్కర్లో ఉడికించి తీసుకుంటున్నాను. మీరు నార్మల్ బౌల్లోనైనా ఉడికించుకోవచ్చు. ఇలా తీసుకున్న ఆలు ముక్కలలోనికి ఒక స్పూన్ సాల్ట్, ఆలు ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసి కుక్కర్పై మూతను పెట్టి 1 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. 3 విజిల్స్ రాగానే కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయిన తర్వాత బౌల్పై మూతను తీసి చిన్న ఆలు ముక్కను తీసుకొని ఆలు ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఆలు ముక్క ఇలా స్పూన్తో కాస్త ప్రెస్ చేయగానే ఈజీగా కట్ అయిపోవాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికించుకున్న ఆలూని వాటర్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఫ్రై అయిన పల్లీలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత మిక్సీ జార్ను తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత పావు కప్పు వరకు కొత్తిమీరను తీసుకొని కొత్తిమీరను కాడలతో సహా వేసేయండి. కొత్తిమీర వేసిన తర్వాత పావు కప్పు వరకు పుదీనాను వేసేయండి. పుదీనాను కూడా కాడలతో సహా వేసేయండి. పుదీనా వేసిన తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం ముక్క తరుగు, 4 నుంచి 5 వెల్లుల్లిని వేసి మిశ్రమం అంతా చక్కగా గ్రైండ్ అయ్యేందుకు పావు కప్పు వరకు వాటర్, ముందుగా ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, రుచికి తగినంత సాల్ట్, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 3 ఇలాచి, 4 లవంగా, 2 ఇంచుల దాల్చిన చెక్క. మసాలాలు వేసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ని స్పూన్ వైజ్గా చెప్పాలంటే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి పచ్చిమిర్చి మిశ్రమం పచ్చివాసన పోయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు అలాగే ఉడికించండి. మధ్య మధ్యలో పచ్చిమిర్చి మిశ్రమం అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి మిశ్రమం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగానే ఉడికించి తీసుకున్న ఆలు ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. ఆలు ముక్కలు పోపు చక్కగా కలిసిన తర్వాత మరొక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. పచ్చిమిర్చి మిశ్రమం ఆలు ముక్కలు చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను గ్రేవీ కోసం వాటర్ని మిక్సీ జార్లో వేసి తీసుకున్నాను. ఇలా కర్రీలోకి వాటర్ వేసిన తర్వాత వాటర్ మసాలా కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై చక్కగా ఆయిల్ తేలిన తర్వాత 1 స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని మరొకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే green aloo masala రెడీ.
ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ ఆలూ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ గ్రీన్ ఆలూ మసాలాని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.